ఫ్రెండ్స్, మీరు లక్షల్లో సంపాదించాలంటే ఈ ఎండాకాలం అద్భుతమైన అవకాశం. నిమ్మకాయ వ్యాపారంలో దిగండి. చూడండి, నిమ్మకాయలు మార్కెట్ యార్డ్ నుంచి తెచ్చి మీ దగ్గర మార్కెట్ చేయండి, మంచి ప్రాఫిట్. ఫస్ట్ మార్కెట్ యార్డ్లు ఎక్కడ ఉందో నేను చెప్తాను చూడండి. మీకు ఆ, తెనాలిలో ఉంది, గూడూరు డి- మీకు గుంటూరు డిస్టిక్ తెనాలిలో మీకు నిమ్మకాయ యార్డ్ ఉంది. ఈ తెనాలి కాకుండా నెక్స్ట్ మీకు ఏలూరు, గోదావరి డిస్టిక్లో ఏలూరులో నిమ్మకాయ యార్డ్ ఉంది, మార్కెట్ యార్డ్. ఇది కాకుండా మీకు గూడూరు, నెల్లూరు డిస్టిక్ గూడూరులోనూ మార్కెట్ యార్డ్ ఉంది. సో అన్నీ ఇదన్నీ ఏపీ ఆంధ్రప్రదేశ్లో నేను చెప్పాను. నెక్స్ట్ మీకు తెలంగాణ కావాలంటే మీకు నల్గొండ నకిరేకల్, ఓకేనా? నకిరేకల్లో మీకు సేమ్ లెమన్ మార్కెట్ యార్డ్ ఉంది, నల్గొండ డిస్టిక్. మీకు ఏపీ తెలంగాణ రెండు చోట్ల కూడా ఒక నాలుగు అతిపెద్ద మార్కెట్ యార్డులు అయితే మీకు చెప్పాను. ఇక్కడ నుంచి వేరే వేరే స్టేట్స్కి కూడా ఆ, ఎగుమతి అవుతుంది, ఓకేనా? క్వింటాల్ వన్ ఇప్పుడే క్వింటాల్ పదివేలు పలుకుతుంది. ఇప్పుడు ఎండాకాలం ఇంకా పీక్ స్టే అంటే మీకు మార్చి ఏప్రిల్ వచ్చేసిందంటే పదివేలు నుంచి పదిహేను వేలు పంతొమ్మిది వేలు వరకు కూడా వెళ్తుంది. పోయిన సంవత్సరం క్వింటాల్ పంతొమ్మిది వేలు పలికిందనమాట ఎండాకాలంలో. అంటే నాణ్యతని బట్టి, ఇంకొకటి నిమ్మకాయ సైజు ఆ క్వాలిటీని బట్టి రేటు ఉంటుంది. చిన్న చిన్న కాయలు అది వేరే రేటు ఉంటుంది, ఓకేనా? నేను చెప్పేది మంచి క్వాలిటీ, ఓకే? ఇప్పుడు ఎంత, ఇప్పుడు నేను వీడియో తీసే టయానికి ఈ సైజు ఎంత, మూడు రూపాయలు చెప్తున్నారు ఒకటి. ఈ సైజు నిమ్మ పండు కాయలు కాదు, కాయ అంటే రసం తక్కువ ఉంటుంది, దీంట్లో రసం ఎక్కువ ఉంటుంది. ఎక్కువ ఇవే వాడతారు ఏది ఎండకి మనకి ఎండాకాలంలో. సో చెప్తున్నాను ఇప్పుడే మూడు రూపాయలు. అదే చిన్న సైజ్ అంటే మీకు ఆ, మీకు వ- నూట ఇరవై, వంద కాయలు నూట ఇరవై, నూట ముప్పై, నూట యాభై అలా అమ్ముతున్నారు, అంటే రూపాయిన్నర ఆ విధంగా. సో రకరకాల రేట్ సైజుని బట్టి దీన్ని వేరు చేసి వీళ్ళు సేల్ చేస్తూ ఉంటారు. మంచి ప్రాఫిటబుల్ బిజినెస్. మీరు చేయాల్సిందల్లా ఒకటే, అక్కడికి వెళ్ళి ఫస్ట్ ఒక మూడు నాలుగు క్వింటాల్ ఐదు క్వింటాల్తో మొదలు పెట్టండి. ఏది మార్కెట్ యార్డ్ నుంచి తెచ్చుకొని మీ- మీ జిల్లా కేంద్రానికి, ఓకేనా? ఇప్పుడు మీది వరంగల్ అంటే వరంగల్, నిజామాబాద్ అంటే నిజామాబాద్కి తీసుకొని వెళ్ళిపోండి చక్కగా. ఫస్ట్ ఏది బస్సులో వేస్తే చాలండి, మీరు మీ మీరు ఇక్కడ బస్సులో వేస్తే అక్కడికి వచ్చి చేరుకుంటాయి అన్నమాట. చక్కగా మార్నింగ్ పూట అక్కడ వ్యాపారులకి మీరు సేల్ చేస్తే సరిపోతుంది. మెల్లగా అలవాటు చేయండి. ఫస్ట్ ఒక ఐదు క్వింటాలు తీసుకొని వెళ్ళి మెల్లగా అలవాటు చేస్తే మీరు రె- రెగ్యులర్గా నిమ్మకాయ సప్లై ఇస్తున్నారని తెలిసిపోతుంది. అందరికీ విజిటింగ్ కార్డులు ఇవ్వండి, ఎవరెవరు కొంటున్నారో వాళ్ళందరికీ కూడా. సో వాళ్ళు మీ దగ్గర నుంచి తీసుకొని వెళ్ళి వ్యాపారం చేసుకుంటారు. మన ఏపీ తెలంగాణలో అద్భుతమైన బిజినెస్ అండి. ఫెయిలియర్ అనేది కలలో కూడా అవ్వదు, ఓకేనా? అటువంటి బిజినెస్. ఎందుకంటే నిమ్మకాయ ధర అక్కడ పెరిగిందనుకోండి, క్వింటాల్ అక్కడ ఇప్పుడు పదివేలు అండి క్వింటాల్, అదే ఆ పన్నెండు వేలు పదమూడు వేలు పెరిగితే మీరు కూడా పెంచేస్తారు రేటు. అక్కడ తగ్గిందనుకోండి మీరు కూడా తగ్గిస్తారు. మీకు వచ్చిన లాస్ అంటే ఏమి ఉండదు, ఓకేనా? ఫస్ట్ దానికి ఐదు క్వింటాలతో మొదలు పెట్టండి అంటున్నా. మెల్లగా ఆ, ఐదు టన్నులు, మూడు టన్నులు, రెండు టన్నులు, అంటే మీరు ఏ సిటీని టార్గెట్ చేస్తున్నారో అక్కడ ఎంత డిమాండ్ ఉందో మీకు అర్థమైపోతుంది. ఈ వీడియో ఇప్పుడు నేను ఆ, ఈ ఫిబ్రవరి నెలలో చేస్తున్నా. మీకు మా ఇప్పుడు మొదలు పెట్టారంటే ఫస్ట్ రెండు రోజులు చక్కగా అన్ని మార్కెట్ యార్డులు తిరగండి. అంత రేట్ ఎలా పలుకుతుంది, ఏ ఏ సైజు ఎలా చెప్తున్నారు క్వింటాల్ అనేది చూసుకోండి. మీ ప్రాంతంలో ఎంతకి ఇస్తున్నారు అనేది చూసుకోండి. దాన్ని బట్టి ఒక వారం రోజులు గ్రౌండ్ రీసెర్చ్ చేశారంటే, ఇప్పుడు మీరు మొదలు పెట్టారంటే మార్చికంతా మీకు వ్యాపార అంటే చిన్న చిన్న వ్యాపారం చేసే వాళ్ళందరూ కూడా పరిచయం అయిపోతారనమాట. సో ఆటోమేటిక్గా మీకు ఎన్ని టన్నులు మనం తెచ్చుకుంటే సేల్ అవుతుంది ఇవన్నీ కూడా మీకు తెలిసిపోతాయి. సో కంటిన్యూగా ఈ బిజినెస్లో ఉండొచ్చు. మీకు అన్ని విషయాలు నేను ఈ వీడియోలో చెప్పా.